రాజు బల్ల యొద్ద భోజనం చేసే ఉపకారమును పొందుకున్నటువంటి ఆ యొక్క మెఫీబోషెతు జీవితంలో మనం చూస్తున్నాం. రెండవ భాగంలో తనకు కీడు చేసినటువంటి వానికి, తనకు హాని చేసినటువంటి వానికి, తనకు అపకారము చేసినటువంటి వానికి కూడా ఉపకారం చేశాడు. ఎందుకు చేయగలిగాడంటే ఆయన రాజుతో కోరుకున్నది, రాజు యొక్క సన్నిధిలో నేనుంటే చాలు, రాజు యొక్క ఎదుట నేనుంటే చాలు, రాజు యొక్క బల్లలో నేను పాలు పొందితే చాలు అనుకున్నాడు. కాబట్టి చాలామంది క్రైస్తవులు ఈ యొక్క మెఫీబోషెతు యొక్క మొదటి భాగమును మాత్రమే అనుభవించారు. అయితే రెండవ పార్ట్ అన్నటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దేవుడు నీ జీవితంలో ఎన్నో ఉపకారములు చేశాడు. ఎందుకు చేశాడంటే అపకారము చేసినటువంటి వారికి కూడా ఉపకారం చేయడానికి. ఉపకారములు చేసినటువంటి దేవుడే ఎందుకు నీ జీవితంలోనికి అపకారములను అనుమతిస్తూ ఉన్నాడంటే అపకారములు చేసినటువంటి వారికి కూడా ఉపకారము చేయడానికి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. ఆ అనుభవం నీకు రావాలంటే ఎప్పుడు వస్తుందంటే, నాకు దేవుడు చాలు, దేవుని యొక్క సహవాసం చాలు, దేవుని యొక్క సన్నిధి నాతో ఉంటే చాలు, దేవుని యొక్క బల్లలో నేను పాలు పొందగలిగితే చాలు అన్నటువంటి అవగాహనను నీవు కలిగి ఉన్నప్పుడే, అట్టి ఆత్మీయ స్థితిని నీవు కలిగి ఉన్నప్పుడే నీకు అపకారం చేసినటువంటి వారికి కూడా నీవు ఉపకారములు చేయగలుగుతావు. అందుకే అపోస్తులుడైన పౌలు హెబ్రీయులకు రాస్తూ 13వ అధ్యాయం 16వ వచనంలో ఆయన అంటూ ఉన్నాడు, ఉపకారము ధర్మము చేయ మరిచిపోవద్దు, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనటువంటివి. కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచినటువంటి మన జీవితంలో ఎన్నో ఉపకారములను మనం అనుభవించాం, ఎన్నో ఉపకారములను మనము చూచాం. దేవుడు ఎన్నో ఉపకారములను మన జీవితాలలో చేశాడు. అయితే ఆయనే మన జీవితంలో అపకారములను కూడా అనుమతిస్తాడు. ఎందుకంటే ఉపకారములు మనం చేయాలని. ఉపకారం చేయడం దేవునికి ఇష్టం. అందుకే ఆయన మన జీవితంలో ఉపకారం చేశాడు. దేవుడు నీ జీవితంలో దయ చూపినట్లుగా నీవు ఇతరులకు ఉపకారం చేయాలి. ఉపకారము చేయుట నీకు మేలును చేస్తుంది. ఒకరికి ఉపకారం చేసి ఇంకొకరికి అపకారం చేయడం కాదు, అందరికీ నీవు ఉపకారం చేసేటువంటి వ్యక్తివిగా ఉండాలి. నీకు అపకారం చేసిన వారికి కూడా నీవు ఉపకారం చేసే వ్యక్తివిగా ఉండాలి.